Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీతో నా డెలివరీ స్టోరీ అయితే షేర్ చేసుకుంటున్నాను. నాకు థర్టీ నైన్ వీక్స్ పడిన తర్వాత సిక్స్ డేస్కి డెలివరీ అయింది. అంటే నైన్ మంత్స్ కంప్లీట్ అయ్యి టెన్ మంత్ పడిన తర్వాత ఒక ఫైవ్ డేస్కి అట్లా డెలివరీ అయింది. నాకు డ్యూ డేట్ అయితే నవంబర్ ట్వంటీ నైన్కి ఇచ్చారు. అయితే నేను నవంబర్ థర్టీకి డెలివరీ అయ్యాను. కాకపోతే నాకు డాక్టర్ అవైలబుల్గా లేకపోవడం వల్ల డిసెంబర్ ఫస్ట్కి అడ్మిట్ అవ్వాలి, సెకండ్ ఆర్ థర్డ్ డెలివరీ అవుతుంది అని చెప్పి అన్నారు. అయితే డిసెంబర్ ఫస్ట్కే జాయిన్ అవుదాం అనుకున్నాము. పెయిన్స్ కూడా ఏమీ లేవు, నార్మల్గా ఫాల్స్ పెయిన్ వచ్చిపోయాయి దానికన్నా ముందు నుండే. అయితే డాక్టర్ అవైలబుల్గా లేరు కదా అని చెప్పి డిసెంబర్ ఫస్ట్కి అడ్మిట్ అవుదామని ఫిక్స్ అయ్యాము. బట్ సడన్గా నాకు ట్వంటీ నైన్కి పి బ్రౌన్ డిశ్చార్జ్ కనిపించడం స్టార్ట్ అయిందనమాట కొంచెం. తర్వాత అది రెడ్ కలర్లోకి మారింది. ఎందుకైనా బెటర్ అని చెప్పేసి హాస్పిటల్కి అయితే విజిట్ అయ్యాము, ఒకసారి చెకప్ చేసుకుందామని. ఇక వెళ్ళడానికి ముందు నేనైతే నా బేబీ మూమెంట్స్ చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బేబీ మూమెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఇలాంటి టైంలో, అందుకని. అండ్ అలాగే కాసేపు బేబీతో మాట్లాడాను కూడా. తనకి ధైర్యం చెప్తున్నాను, ఇఫ్ ఒకవేళ జాయిన్ అయితే ఏంటి అండ్ చెకప్కి వెళ్ళి వస్తాము అని చెప్పేసి ఇలా చెప్తున్నాను. తను రెడీగా ఉందా లేదా అని కనుక్కోవడానికి బేబీతో కాసేపు మాట్లాడి మూమెంట్స్ ఫీల్ అయ్యి హ్యాపీ అయ్యి తర్వాత ఇంకా వెళ్ళిపోదాము హాస్పిటల్కి అని చెప్పి డిసైడ్ అయ్యాము. యాక్చువల్గా అప్పటి వరకు వెళ్ళాలా వద్దా వద్దా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నాం అన్నమాట. ఎందుకంటే బ్రౌన్ డిశ్చార్జే అవుతుంది, కంప్లీట్ రెడ్ అవ్వట్లే. బ్రౌన్ అనేది స్టార్టింగ్ ఒక లెవెన్ ఓ క్లాక్ అట్లా మార్నింగ్ కొంచెం కనిపించింది. ఇక నైట్ అయ్యేసరికి అయితే కొంచెం బ్లీడింగ్ లాగా, అంటే బ్రౌన్ డిశ్చార్జే కొంచెం హెవీగా అయ్యింది. అందుకని ఇంకా డిసైడ్ అయిపోయాం వెళ్ళిపోదాము చెకప్ కని. అయితే ఆ రోజైతే మా మదర్ నా కోసం చికెన్ ఫ్రైడ్ రైస్ చేశారు ఇంట్లోనే. మళ్ళీ నేను ఒకవేళ హాస్పిటల్లో జాయిన్ అయితే తినలేను కదా అని చెప్పి. ఇంకా టెన్ అట్లా అవుతుంది టైము. ఆ టైంలో నేను తింటున్నాను. నాకు పెయిన్స్ అయితే ఎక్కువ ఏం లేవు, నార్మల్గా ఉండే. సో అందుకని తినేసాను. తిని వెళ్ళాము హాస్పిటల్కి. ముందైతే జనరల్గా చెకప్ చేశారు వాళ్ళు. చేసిన తర్వాత ఇప్పుడైతే డిశ్చార్జ్ లైట్గా రెడ్, అప్పటికి హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి రెడ్ డిశ్చార్జ్ స్టార్ట్ అయింది. డిశ్చార్జ్ అనేది అవుతుంది డెలివరీ టైం కాబట్టి. సర్వీక్స్ అయితే వన్ సెంటీమీటరే ఓపెన్ అయింది. ఒకవేళ ఇంటికి వెళ్ళి ఇంకా బ్లీడింగ్ హెవీగా స్టార్ట్ అయిన తర్వాత రావాలనుకుంటే అలా రండి, లేదు ఒకవేళ అడ్మిట్ అవుతానంటే అడ్మిట్ అవ్వండి, ఇంకా సర్వీక్స్ ఓపెన్ అవ్వడానికి మనం మెడికేషన్ మెడికేషన్ అనేది ఇద్దాము అని చెప్పి చెప్పారు. సో కాసేపు అయితే డిస్కస్ చేసుకున్నాము. మేము డిస్కస్ చేసుకొని ఒకసారి వద్దని ఒకసారి వెల్ జాయిన్ అవుదామని అనుకున్నాము. ఎందుకంటే మాకు కావాల్సిన డాక్టర్ కూడా అవైలబుల్గా లేరు. జస్ట్ మేము బేబీ హెల్తీగా ఉందా లేదా అని చెప్పి కనుక్కోవడానికి వెళ్ళాము. అలా ముందు ఆలోచించాము. చాలాసార్లు ఆలోచించిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళగానే బ్లీడింగ్ ఎక్కువైతే మళ్ళీ రావడం ఎందుకు అని చెప్పి ఇంకా అడ్మిట్ అయితే అయిపోయాము. అడ్మిషన్ ప్రాసెస్ అది కంప్లీట్ అయిపోయేసరికి ఆల్రెడీ ట్వెల్వ్ అయ్యింది. నేను చెకప్కి వెళ్ళినప్పుడే నేను ఇంకా లోపలే ఉన్నానన్నమాట. లేబర్ రూమ్లో చెకప్ రూమ్లోనే ఉండిపోయాను. మా మదర్ వాళ్ళు అడ్మిషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేశారు. హస్బెండ్ కూడా వచ్చేసారు. ఇంకా అడ్మిట్ అవుతున్నామని చెప్పగానే ఇక్కడ మా బ్రదరు తను రెస్ట్ తీసుకుంటున్నాడు.
అంటే ఇప్పుడు ఇక్కడ టైం అయితే టూ అలా అవుతుంది తను రెస్ట్ తీసుకునే టైం అయితే. మేము వచ్చిన తర్వాత ట్వెల్వ్కి సర్వీక్స్ ఓపెన్ అవ్వడానికి జెల్ అప్లై చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి నన్ను రూమ్కి అయితే షిఫ్ట్ చేశారు ఇలా. ఇంకా పెయిన్స్ అయితే స్టార్ట్ అయింది లైట్గా. మనకు జెల్ అప్లై చేసిన తర్వాత ఒక ఫార్టీ మినిట్స్కి లైట్గా స్టమక్లో కూడా పెయిన్స్ స్టార్ట్ అయింది. అప్పటి వరకు నాకు స్టమక్ పెయిన్ మాత్రం లేకుండే అనమాట. బ్యాక్ పెయిన్, నీ పెయిన్స్ అవి ఆల్రెడీ ఒక టూ త్రీ వీక్స్ నుండి నేను ఫేస్ చేస్తున్నా. అవి ఫాల్స్ పెయిన్స్ అని చెప్పారు డాక్టర్, అవన్నీ కామన్ అని చెప్పారు. ఇక్కడ ఇంకా నాకు వాళ్ళు అప్లై చేసిన తర్వాత నుండి చాలా హెవీగా స్టమక్ పెయిన్ స్టార్ట్ అయిపోయింది. ముందు కొంచెం స్టార్ట్ అయ్యి తర్వాత పెరుగుతూ వచ్చింది. ఇంకా రూమ్కి షిఫ్ట్ చేశారు. ఇక్కడ నేను మా అత్తయ్య గారు టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి తనతో ఒకసారి కాల్లో అయితే మాట్లాడుతున్నాను, అంత బాగుందని చెప్పడానికి. అండ్ ఇలా పొట్ట పైన అయితే మనకి పెయిన్స్ది తెలవడానికి, అలాగే బేబీ హార్ట్ బీట్ వాళ్ళు మానిటర్ చేయడం కోసం అని ఇదైతే పెట్టారు. మాకైతే విండో దగ్గర వచ్చింది బెడ్. చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే నా డెలివరీ వింటర్లో అయింది కదా. ఈ వెదర్కి సన్ రైజ్ అనేది లోపలికి రావాలి కాబట్టి ఇక్కడ మాకు విండో నుంచి వ్యూ కూడా చాలా బాగుంది. అండ్ ఎండ వచ్చినప్పుడు ఎండ లోపలికి రావడం కూడా బాగా నచ్చింది. హాస్పిటల్ అయితే చాలా నీట్గా ఉంది. ఇక్కడ నేను ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాను. ఎందుకు ప్రైవేట్కి వెళ్ళాను అనేది అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక మార్నింగ్ వరకు పెయిన్స్ అయితే హెవీ అయ్యింది. ఇప్పుడు ఫైవ్ అలా అవుతుంది టైము. ఈ టైంలో మొత్తం అన్ని జ్యువెలరీ తీసేయమన్నారు. తీసి బాత్ చేయాలనుకుంటే చేసి రెడీగా ఉండమన్నారు. నేను అన్నీ తీసి వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి రెడీ అయ్యి లేబర్ రూమ్కి అయితే వెళ్ళాను. ఒక eighteen hours nineteen hours pains తర్వాత నాకు డెలివరీ అయితే అయ్యింది. And it's a normal delivery. ఇక ఈ నార్మల్ డెలివరీ అవ్వడానికి పడిన స్ట్రగుల్స్, దీని వెనకాల ఏమేం చేశాను, ఏంటి, నేను ఏం ఫాలో అయ్యాను అనేది సపరేట్ ఇంకో వీడియో అయితే పెడతాను. ఇక్కడ డాక్టరు బేబీని హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు నేను మా హస్బెండ్ ఉండాలి, తన ఫేస్లో రియాక్షన్ చూడాలని మేము ఆ బేబీ పొట్టలో పడిన తర్వాత నుంచి అనుకున్నాము. కాకపోతే ఆ టైంలో కరెక్ట్గా వాళ్ళు అంటే డెలివరీ ఏ టైంకి అవుతుందో ఎగ్జాక్ట్గా తెలియదు కదా, అందుకని అప్పుడే తను మా వదినని తీసుకురావడానికి అని వెళ్ళాడు. అదే టైంలో నాకు డెలివరీ అయిపోయింది. తను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఆ టైంకి అవుతుందని. సో తను వచ్చేటప్పటికే డెలివరీ అయింది. అండ్ మా అత్తయ్య గారికి బేబీని హ్యాండ్ ఓవర్ చేశారు డాక్టర్ అయితే. తను తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ చాలా ఎమోషనల్ అయ్యాడు. అది మేము వీడియో అయితే రికార్డ్ చేయలేదు. చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యాడు బేబీని చూసిన తర్వాత. అంటే మాకు ఇంత ఎమోషనల్ అవ్వడానికి ఇదంతా దీనికి చాలా ఉంది, వెనకాల స్ట్రగుల్ చాలా ఉంది. అదంతా కూడా నేను మీకు చెప్తాను, క్లియర్గా చెప్తాను. అంత ఈజీగా అయితే మాకు ఈ బేబీ రాలేదు. సో అందుకని చాలా స్పెషల్, చాలా ప్రీషియస్, చాలా మేము ఈ సెన్సిటివ్ అనమాట ఈ మ్యాటర్లో. మా హస్బెండ్ అయితే ఇంకా ఇంకా చాలా సెన్సిటివ్. తను ఆల్రెడీ నేను ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి చాలా కేర్ తీసుకున్నాడు నాకు కానీ నా బేబీ గురించి కానీ.
అండ్ ఇక్కడ కూడా తను చాలా అంటే ఎమోషనల్ అయిపోయి ఇంకా నార్మల్ డెలివరీ అయ్యానని అండ్ అలాగే బేబీని చూసి చాలా ఎమోషనల్ అయ్యి అలాగే ఉండిపోయాడు షాక్లో చాలాసేపు. ఇంకా కోస్ కాసేపు అయిన తర్వాత, తేరుకున్న తర్వాత బేబీని తీసుకొని తనైతే చూసి చాలా హ్యాపీ అయ్యాడు. అండ్ నాకు పుట్టిందైతే బేబీ బాయ్, నార్మల్ డెలివరీ ద్వారా పుట్టినాడు తను. ఇంకా మా ఫ్యామిలీ అంతా కూడా చాలా హ్యాపీ అయ్యారు నార్మల్ డెలివరీ అయ్యానని. ఇక్కడ మా అత్తయ్య గారు అయితే బేబీతో మాట్లాడుతున్నారన్నమాట. బేబీ అయితే పడుకొని ఉండే అనమాట. పుట్టిన తర్వాత ఫస్ట్ క్రై విన్న తర్వాత కాసేపటికి పడుకున్నాడు, మళ్ళీ కాసేపటికి లేచి ఏడ్చాడు. ఇక్కడ మేము బేబీతో మాట్లాడుతున్నాం, చూస్తున్నాము. ఆ మూమెంట్స్ అయితే అసలు జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేము మేము, ఆ హ్యాపీనెస్ అది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నాకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఇడ్లీ ఇచ్చారు. అండ్ నార్మల్ డెలివరీ అయ్యాను కాబట్టి అన్ని ఫుడ్స్ తినొచ్చు అన్నారు. కాకపోతే మేము మా పేరెంట్స్ వీళ్ళు చెప్తారు కదా పెద్దవాళ్ళు ఏం తినాలి ఏం తినొద్దని, సో నేనైతే ఆ డైట్ ఫాలో అయ్యాను. అందుకని ఇక్కడ ఇడ్లీ ఇచ్చారు, ఓన్లీ సాంబార్లో తిన్నాను, చట్నీలో తినలేదు. అండ్ ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇచ్చారు ఒక పర్సన్కి, మనకి ఎక్స్ట్రా పర్సన్కి కావాలన్నా ప్రొవైడ్ చేసేవాళ్ళు. అండ్ ఇది ఆఫ్టర్నూన్ లంచ్. లంచ్లో కూడా మనకి రైసు అండ్ చపాతీ కర్రీసు, పప్పు, అలాగే సాంబారు, ఇక్కడ వేరే వేరే వేరియస్ కర్రీస్ ఇచ్చారు. అండ్ ఎగ్ కూడా మనకి మామూలుగా ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే ఇచ్చారు. కొన్ని రోజుల వరకు ఎగ్ వైటే తినమన్నారు నన్ను ఆఫ్టర్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా. బట్ నాకు ఇక్కడ డెలివరీ అయిన వెంటనే తినాలని అయితే అనిపించలేదు. ఇక కాస్త అయితే తిన్నాను లంచ్. అండ్ ఇది డెలివరీ అయిన next day morning idli and poha పంపించారు. తర్వాత ఇది తినేసాను నేను. ఇక్కడ చట్నీ అయితే తినలేదు, జస్ట్ రసంతో ఇడ్లీ తిన్నాను. నార్మల్ డెలివరీ అయితే అన్ని ఫుడ్స్ తినొచ్చు అంట, ఏం ప్రాబ్లం లేదని డాక్టర్ అయితే చాలా స్ట్రాంగ్గానే చెప్పారు. కాకపోతే మేము పాటించాము అలా. ఇదైతే నేను అసలు మర్చిపోలేని రోజు. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత హ్యాపీ ఉంటుంది బేబీ డెలివరీ అయిన తర్వాత ఆ మూమెంట్స్ అవన్నీ అని అనుకోలేదు. కొంచెం భయం అయితే ఉంటుంది కదా ఎవరికైనా డెలివరీ అంటే. నాకు కాస్త భయం అయితే ఉంది. కానీ నా హస్బెండ్, మా మదర్ చాలా మోటివేట్ చేశారు. అండ్ ఇంకా ఇదే రోజు అయితే మేము డిశ్చార్జ్ అవ్వాల్సిన డే. ఇది లంచ్, ఆఫ్టర్నూన్ లంచ్. లంచ్ చేసిన తర్వాత ఇక మేము ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. అంటే నా సైడ్ నుండి, బేబీ సైడ్ నుండి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అయితే కంప్లీట్ చేశాము. అంటే రెండు ఇద్దరి హెల్త్ సెట్, అందుకని వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. మాకు ఈరోజు విజిటర్స్ ఉండే అనమాట, మా ఫ్యామిలీ ఉండే రావడానికి. ఇక అందుకని లంచ్ చేసిన తర్వాత కాసేపు వెయిట్ అయితే చేసాము. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కాసేపు మాట్లాడి అందరం కలిపి ఒకేసారి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. నేను హాస్పిటల్లో జస్ట్ డెలివరీ కోసం అంటే ఇవాళ అడ్మిట్ అయ్యాను అంటే రేపు డెలివరీ అయింది, ఆ నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేసేసారు. ఎక్కువ రోజులేమి లేను, టూ డేసే ఉన్నాము హాస్పిటల్లో.
ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మాత్రమే హాస్పిటల్లో పెట్టుకుంటారంట, లేదంటే అవసరం లేదు అని చెప్పారు ముందే. ఇంకా నా హెల్త్ బాగుంది కాబట్టి పంపించారు. వెళ్ళడానికి ముందైతే హాస్పిటల్ వాళ్ళు కేక్ అయితే కట్ చేయించారు ఈ హాస్పిటల్లో. అండ్ ఫస్ట్ క్రై నుంచి ఒక గిఫ్ట్ బాక్స్, అలాగే హాస్పిటల్ తరపున ఒక బుట్ట, ఒక చిన్న బాటిల్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. అవి కూడా నేను ఇక్కడ మీకు వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను చూడండి. ఇందాక కేక్ కట్ చేసి చేయించారు. బేబీ పుట్టిన వెంటనే, అంటే నా పొట్టలో నుంచి బయట డెలివరీ అయిన వెంటనే బేబీ ఫుట్ ప్రింట్స్ అయితే తీసుకున్నారు. అది కూడా మాకు గిఫ్ట్ చేశారు హాస్పిటల్ నుంచి. హాస్పిటల్ స్టాఫ్ కానీ క్లీనింగ్ డిపార్ట్మెంట్ అందరూ కూడా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేశారు, చాలా ధైర్యం చెప్పారు. ఇక్కడ కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇచ్చిన గిఫ్ట్స్ కూడా మేము చూ పట్టుకున్నాము. అండ్ ఇక్కడ చూడండి, ఫస్ట్ క్రై నుండి ఇచ్చిన బాక్స్లో ఏముందో చూపిస్తాము. ఇక ఇందులో కూపన్ కోడ్స్ కూడా వచ్చాయి. అవైతే మేము ఏం యూస్ చేసుకోము ఫస్ట్ క్రై నుండి, ఎందుకంటే ఇచ్చిన కూపన్స్ ఆల్రెడీ కొన్ని బేబీ ప్రోడక్ట్స్ నేను ముందే తీసి పెట్టుకున్నాను. వీళ్ళు ఇచ్చిన దాంట్లో నాకు బాగా హెల్ప్ అయింది అయితే టెడ్డీ బార్, అలాగే ఈ ప్యాంపర్స్ ఇవి ఏవైతే ఉన్నాయో అవి డైపర్స్ అన్నమాట. ఇంకా రిమైనింగ్ ఏవి నాకేం యూజ్ అవ్వలేదు, నేను తీసేసాను వాటిని అయితే అట్లనే పక్కన పెట్టేశాను. ఇదొకటి. అండ్ ఒక బాటిల్ ఇచ్చారు మనకి, ఇది స్మార్ట్ బాటిల్ అనమాట. స్మార్ట్ కప్ అని ఉంటుంది కదా, అది ఎలక్ట్రిక్ బాటిల్ పైన మనకు టెంపరేచర్ చూపిస్తూ ఉంటుంది. సో ఆ బాటిల్ కూడా ఇచ్చారు. అది ఇంటికి వచ్చిన తర్వాత మేము చాలా డేస్కి తీసాము, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత చూసాము. అది అంత వర్క్ అవ్వలేదు మాకు. తర్వాత ఇప్పుడు యూజ్ అవుతుంది. హాట్ అయితే ఉంటున్నాయి వాటర్, కానీ క్యాప్ అయితే పనిచేయట్లేదు టెంపరేచర్ చూపించడానికి. అండ్ ఈ బుట్టలో అయితే కొన్ని ఐటమ్స్ ఉన్నాయి బేబీ రిలేటెడ్వి, అంటే క్యాప్, మిటెన్స్, అది టవల్ అండ్ ఒక చిన్న గిఫ్ట్ సెట్, దాంట్లో నెయిల్ కట్టర్ అవి ఉన్నాయన్నమాట. మీరు వీడియోలో చూడొచ్చు, ఇక్కడ మీకు చూపిస్తాను. ఇవైతే కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ హాస్పిటల్ నుండి ఇచ్చారు. యాక్చువల్గా నేను గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకున్నాను టిల్ ఎయిత్ మంత్, బట్ అనుకోకుండా నేను ప్రైవేట్ హాస్పిటల్లో డెలివరీ అవ్వాల్సి వచ్చింది. అంటే అక్కడ కూడా చూపించుకున్నాను ప్రైవేట్లో, కానీ ఎందుకు ఇటు అయ్యాను ఎందుకు అటు అవ్వలేదు అని చెప్పి నేను ఇంకో వీడియోలో అయితే చెప్తాను. అండ్ నేను చెప్పా కదా మా ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు అని చెప్పేసి, వీళ్ళే వాళ్ళు అందరం కలిపి కిందికి వచ్చేసాము. మా మదర్, అత్తయ్య, మా మా ఊర్లో నుండి మా అత్తమ్మ వచ్చింది, మమ్మీ వాళ్ళ వదిన, చెల్లె, ఇంకా మా అత్త పోయాము. బేబీ రిపోర్ట్స్ అయితే నార్మల్గానే వచ్చాయి, జాండీస్ కూడా ఏం రాలేదు తనకి. అయినా సరే మేము జాగ్రత్తలు అయితే తీసుకున్నాము. నాకు ఎలా చెప్పాలో తెలియలేదు, నా వేలో నేనైతే కన్వే చేశాను కరెక్ట్గానే అనుకుంటున్నా. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంది, డీటెయిల్స్ కావాలి అంటే కనుక కామెంట్ చేయండి, డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అండ్ ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను మీకు కావాలి అంటేనే చెప్తాను, వీడియోలో అయితే మెన్షన్ చేయట్లేదు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రెగ్నెన్సీ రిలేటెడ్ సిరీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేనైతే మీకు హెల్ప్ అయ్యేలాగా నా డెలివరీలో నేను ఫేస్ చేసినవన్నీ కూడా వీడియో ద్వారా పెడతాను, సో మిస్ అవ్వకండి. Thank you so much for watching this video. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.